4 దశాబ్దాలుగా తెలుగు సినిమా రంగాన్ని ఏలుతున్న హీరో megastar chiranjeevi. తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా వేరే రాష్ట్రాల్లో కూడా ఆయనకి పెద్ద సంఖ్యలో అభిమానులు ఉన్నారు. ఈ విషయం ఆయన కొత్త సినిమా రిలీజ్ అయిన ప్రతిసారి అర్థమవుతుంది. అలాగే చాలా మంది తాము ఎంచుకున్న రంగంలో సక్సెస్ సాధించడానికి కూడా మెగాస్టార్ ఇన్స్పిరేషన్ గా నిలిచారు. దీన్ని బట్టి ఆయన ప్రభావాన్ని అర్థం చేసుకోవచ్చు. చిరు కూడా అందుకు తగ్గట్టే సమాజాన్ని చాలా ప్రేమిస్తారు. ప్రతి ఒక్కరూ బాగుండాలని కోరుకుంటారు. ఈ క్రమంలో తాజాగా చిరంజీవి చేసిన ఒక ట్వీట్ వైరల్ గా మారింది. గత కొన్ని రోజుల నుంచి బెంగళూరు నగరం తీవ్ర నీటి ఎద్దడిని ఎదుర్కొంటోంది. ఎంతో మంది ప్రజలు నీటి కోసం ఇబ్బంది పడుతున్నారు. సాక్షాత్తు ముఖ్యమంత్రి సిద్ధరామయ్య ఇంట్లోనే నీటి కరువు ఉందంటే పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు చిరంజీవి ఈ సమస్యకి ఒక పరిష్కార మార్గాన్ని సూచిస్తున్నారు. ప్రతి ఒక్కరూ ఇంకుడు గుంతలు ఏర్పాటు చేసుకోవాలని, తన ఫామ్ హౌస్ లో ఇదే పద్ధతిని అవలంబించి నీటి సమస్యని నివారించామని తెలిపాడు. వాటి తాలూకు ఫోటోలను కూడా షేర్ చేశాడు. పైగా చిరు తన ట్వీట్ ని కన్నడంలోనే చేశాడు. ఇక చిరుకి ఎన్నో సంవత్సరాల నుంచే బెంగళూరులో ఫామ్ హౌస్ ఉంది. గత సంవత్సరం సంక్రాంతి వేడుకల్ని తన కుటుంబ సభ్యులతో కలిసి అక్కడే జరుపుకున్నారు. ఇక చిరంజీవి ప్రస్తుతం విశ్వంభర షూటింగ్ లో బిజీగా ఉన్నారు. గత చిత్రం బోళాశంకర్ ఫ్లాప్ తో ఈసారి ఎలాగైనా హిట్ కొట్టాలనే పట్టుదలతో ఉన్నాడు.